తినండి తినండి, కడుపున్నారు తినండి. మళ్ళీ నేను వెళ్ళిపోయానంటే మీకు తినడానికి అకేషన్ ఉండదు.
ఒరే గణపతి, మరో 10 రోజులు సెలవు పెట్టకూడదురా నువ్వు.
వాడేవాడే ఉన్నాయా? భోజనాల కోసం సెలవులు పెడితే లాస్ట్ ఆఫ్ అయ్యి తర్వాత భోజనాలే ఉండవు.
చూడండి, కొత్త కోళ్ళు వచ్చిన సందర్భంగా ప్రతి ఆదివారం మీకు ఒక అకేషన్ గా డిక్లేర్ చేస్తున్నాను.
ఇది ఇల్లా? మీరంతా అన్నదమ్ములా? అమ్మా వెంకటలక్ష్మమ్మ తల్లి, నేను ఈ సంతోషాన్ని భరించలేదమ్మా. ఆ మొత్తం లడ్డూలన్నీ ఇలా పడి.
ఒరే పెద్దవాయ్, సంతోషం అనేది మగవాడి చేతుల్లో ఉందిరా. మీ అన్నదమ్ములందరూ కలిసి ఉండండి, ఆడవాళ్ళు మీరు చెప్పినట్టు వింటారు.
వాళ్ళు కలిసి రాకపోతే మగవాళ్ళ మాత్రం కలిసి ఏం చేస్తావయ్యా?
చిచి, శుద్ధ ఆడంగి మాటలు. మేములేమో ఐదుగురు అన్నదమ్ములం కలిసిమెలిసి.
చూడు, ఆడది మగవాడికి నీడలాంటిదిరా. మనం ఎటు వెళితే అటే మన వెంట వస్తుంది.
ఒప్పుకుంటాను గాని ఒక్కోసారి నీడే కాదు, వెలుగు కూడా అవుతుంది ఆడది.
తన వెంట భర్తను తిప్పుకుంటుంది.
మీ ఐదుగురు ఓ తల్లి కడుపును పుట్టి ఒక చోట పెరిగిన అన్నదమ్ములు ఒకటిగా ఉండటం గొప్ప కాదు.
ఆ మాటకొస్తే ఐదోళ్లలో ఐదుగురు తల్లులకు పుట్టి పెరిగిన మేము ఒక చోట చేరి ఒకటిగా ఉంటా ఉంటాం. ఇదే గొప్ప కదా.
అందులో గొప్ప ఉంది. మిమ్మల్ని మీ తల్లిదండ్రులు పెళ్లి వరకు పోషించి వదిలించుకున్నారు. ఆ తర్వాత మిగిలిన బతుకంతా మిమ్మల్ని మా నెత్తి మీద పెట్టుకుని పోషిస్తున్నాం. అంచేత మీరు మా చెప్పు చేతలో ఉండటం మీ విధి, మీ ధర్మం, మీ డ్యూటీ. మరి నేను వస్తాను, అంతా ఓకే కదా?
జాగ్రత్తగా వెళ్ళు.
ఏమో శ్రీమతి, సున్నుండలు పెట్టావా?
పెట్టాను.
అన్నయ్య, హ్యాపీ జర్నీ.
రేయ్, గెట్ బెడ్ రిడన్. మళ్ళీ నేను వచ్చేసరికి.
అన్నయ్య, ఈ మధ్య ఇంజనీర్లు కట్టిన కట్టడాలన్నీ కూలిపోతున్నాయని పేపర్లో వార్తలు. నీ కట్టడాలు జాగ్రత్త.
నేను అసలు కడితే కదరా పడిపోవడానికి.
బెస్ట్ ఆఫ్ లక్ అన్నయ్య.
Bye bye.
పిన్ని పిన్ని, ఆకలేస్తుంది, టిఫిన్ పెట్టు.
పోయి ఆమని అడగరా, నాయం పడతావిందే.
అమ్మ పూజ చేసుకుంటుంది. అమ్మ అంటే
పెద్దక్క.
అమ్మ కంటే పెద్దది కాబట్టి పెద్దమ్మ అంటారు. ఆ అమ్మ ఎందుకంటారు?
ఆకంటే ఆ పెద్దది కదా, అందుకంటారు.
రా పిన్ని, ఆకలేస్తుంది.
వీడికి నేను టిఫిన్ పెట్టొస్తా గానీ నువ్వు వెళ్ళి వాకిట్లో ముగ్గేయమ్మా.
ముగ్గా?
నువ్వు ముగ్గులు రాడివి కదా, ముగ్గేయమ్మా. పదరా పెడతాను.
జయా, ముగ్గేయడమైందా? ఏందా ముగ్గు?
ఇది అష్టలక్ష్మి ముగ్గు.
అష్టలక్ష్మి ముగ్గా? అష్టవంకర్ల ముగ్గు. ఇట్నేనా ముగ్గేసేదే?
క్షమించక్క, ముగ్గు వేయడం నాకు రాదు.
రాదా? మరి ఆ రోజు పందెంలో
నేను వేయలేదు, గిన్నె పట్టుకున్నానంతే. మిమ్మల్ని మెప్పించడం కోసం నేనే వేసినట్టు నాటకం ఆడమన్నారు మీ మరిది.
పోసి నీ నాటకం నాశనం గాను ముగ్గు మీద అబద్ధవాడినా? లచ్చిందేవితో పరాచకాలంటే నీకు? అమ్మో అమ్మో, ఈ ఇంటి సిరి సంపదలు సౌభాగ్యవంతా నీ చేతులు అష్టవంకర్లు తిరగాల్సిందేనా? అబద్ధవాడి నాకు తోడుగోళ్లవయ్యే నంగనాచివి నువ్వని తెలిస్తే ఆ రోజే నాకు సంబంధం ఇష్టం లేదని చెప్పేదాన్ని. పో, ఇంకెప్పుడు నాతో మాట్లాడబాక, నా దగ్గరికి రాబాక.
రామ్మా జయ, బాధపడకమ్మా. ముగ్గులు వేయకపోతే మునిగిపోయింది ఏమీ లేదు. ముగ్గులే మూలం అన్నట్టు మాట్లాడుదేటి? పదమ్మా, మనం చక్కగా వ్రతాలు చేసుకుందాం, పద. రామ్మా నోములు పాప, కూర్చోమ్మా జయ. మీ నాయనమ్మ గారు ఏదో వ్రతం ఉందని చెప్పారని చెప్పావే.
ఏ వ్రతం అక్కయ్యా?
అదేనమ్మా, భర్తకు బదిలీ కాకుండా ఇంటి పట్టునే ఉంచుకునే వ్రతం. చూసావుగా మీ బావగారిని, నీకు పెళ్ళయిందో లేదో క్యాంపు క్యాంపు అంటూ వెళ్ళిపోయారు. నాకు చెప్పవు, నేను చేసుకుంటాను.
అలాంటి వ్రతాలేవి ఉండవక్కయ్యా.
ఉండవు?
మీ మరిది చెప్పమన్నారు, చెప్పాను.
అంటే ఇది మరో నాటకమా?
కాదు, ఒకే నాటకం, రెండో అంకం.
నీ అంకాలు పాడుగాను, నీకేం పొయ్యేగాలమే? భగవంతుడి మీదే అబద్ధాలు ఆడతావా? ఏ అంత చల్లని చిల్ల పెంకు అయిపోయావా మీ పుట్టింటి వాళ్ళకి? అయ్యో అయ్యో, ఎలాంటి ఇల్లు ఇది, ఎలాంటి సాంప్రదాయం! అవ్వా, ఈ ఇంటికి అబద్ధాలతో అడుగు పెట్టావటే నీ బ్రతుకంతా అబద్ధం అయిపోతుంది. పాపిష్టిదానా, పోవే పో, నీ ముఖం నాకు చూపించుకో, పోవే బయటికి.
ఊరుకో అమ్మ జయ, ముగ్గులు వ్రతాలతోటే కోడరకం చేయనక్కర్లేదు, చక్కగా నాట్యం చేద్దుగాన్రా. కిర్తక జగ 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 జగం, కిర్తక నగ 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 నగం, కిర్తక జగ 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 జగం, కిర్తక జగ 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 నగ నగ నగ. ఆడవేటమ్మా.
ఏమిటండి అది?
ఏంటేంటి బండూకు శబ్దం?
అంటే కప్పలా నేను కూడా అరవనా?
ఆ కప్పలా అరుస్తావా? ఏం తల్లి, ఈ నాట్యం కూడా నాటకమేనేంటి?
లాస్ట్ సీన్ అక్కయ్యా.
ఓసి నీ కాళ్ళు పడిపోను, నాట్యం మీద అబద్ధాలు ఆడతావా? నా శిష్యురాలు అని నాకే నామం పెడతావా? నటరాజుకి ద్రోహం చేస్తావంటే నాట్యం మీద అబద్ధాలాడిన గొప్ప గొప్ప వాళ్ళే నాశనం అయిపోయారే పాతికి. వెళ్ళిక్కడి నుంచి.
అయ్యో, కరువులో అధిక మాసలా పాలని దొల్లించావు కదరా దరిద్రుడా, ఆకలితో చావు.
చి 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 చి, what is that? నేలబడ్డ పాలు ఎత్తుతున్నావా? నీకెన్నిసార్లు చెప్పాను పాలు బాటిల్ తోయమని. ఇప్పుడు ఆ పాలు తీసి వాడికి పడతావా?
పట్టకపోతే చస్తాడు. పాలు సీసా పగిలిపోయిందే, వడగట్టి పడతానులే.
వడగట్టడం ఏంటి నాన్ సెన్స్, వేరే పాలు పట్టు. అవును, 10 దాకా వాడికి పాలు ఎందుకు పట్టలేదు?
ఇంట్లో పాలు లేవు, మీ పెద్దన్న గారి టీలకే సరిపోయినాయి.
Anasuya, what nonsense are you talking?
ఇదిగో, మీరు ఇంగ్లీష్లో అరిస్తే పాలు వచ్చి పడిపోవండి. మీ పెద్దొదిన గారు చెప్పిన జవాబే మీకు నేను చెప్తా ఉంటా.
ఏమిటి వదిన అలా అందా? వదినా వదినా వదినా, బాబు పాలు లేవన్నావా?
ఎవరు బాబుకి?
అదే వదినా, మన బుజ్జిగాడికి.
బుజ్జిగాడి పాలు బుజ్జిగాడి తల్లి చూసుకోవాలయ్యా. నాకేమైనా 16 చేతులున్నాయా? వీడికి పాలు, వాడికి నీళ్లు, మరొకటి తిండి, ఇంకోటి తిప్పులు చూడటానికి.
ఎవరికి తిండి తిప్పలంటున్నారు? 10 గంటల కోర్టుకెళ్లాల్సిన మనిషికి తిండి పెట్టకుండా పంపిస్తారా?
నీ మొగుడు గోల నీది. రవిగాడికి క్యారియర్ కట్టకపోతే బడికి ఆలస్యమైపోతాడు.
రామ్మా అనసూయ, అప్పుడే చాడీలు చెప్పేశావా? ఒక్క పూట పాలు ఆలస్యమైతే ఇంత రాద్ధాంతం చెయ్యాలా?
బయటపడిందే ఈ ఒక్క పూట. ఎన్నిసార్లు ఆకలితో వాడిని ఎండబెట్టలే.
అలా చెప్పుకుంటూ పోతే తిండి తినకుండా ఆయన ఎన్నిసార్లు కోర్టుకెళ్ళలేదు?
ఆహా, అంతకన్నా ఎక్కువ సార్లే రవిగాడు బడికి ఎగ్గొట్టాళ్లే.
అవును మరి, మంద ఎక్కువైతే మజ్జిగ పలచనే.
ఎవరినేది మందంటున్నావు?
ఇంట్లో ఉన్న మన మందనే అంటున్నాను. నీకేం కబుర్లు చెప్తావు? చేసి పడిపోయింది ఏమీ లేదు. పొద్దస్తమానం వంటగదికి అంకితం అయిపోయింది నేనే కదా.
వదిన, బాబుకి పాలు లేవని అన్నావా అని అడిగాను, అంతేగా.
నాయనా, పాలు సగపాలు భాగాలు నీ పెళ్ళానికి తెలిసినట్టు నాకు తెలియవు. అందరికీ తెలివితేటలున్నాయి, ఏమీ తెలియని దాని నేనే.
నీకేమిటి తెలియంది?
నాకు మాత్రం తెలిసిందేందో.
ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి అసలు రంగులు.
అవునులే, రంగులు పూసుకొని తైతక్కలాడేది నేనే.
ఏ, నా దగ్గర భూమి బదలైనట్టు అరిసినారే, ఇప్పుడు పిల్ల జారుకుంటారేంటి? ఆవిడ చూడండి ఎట్టా రంకిలేస్తా ఉందో. పిల్లోడికి ఒక గంటెడు పాలు అడగడం తప్పైపోయింది. గతి లేని పుట్టకు పుట్టాడు నా బిడ్డ, నోరు లేని బతుకు బతుకుతా ఉంటారు మీరు.
విన్నారా? మీరు కూడా ప్రాక్టీస్ మానేసి మీ పెద్దన్నయ్య గారిలాగా అడ్డమైన వాళ్ళతో చదరంగం ఆడుకోండి. మీకు సేవలు చేసి చేసి ఇంట్లో వాళ్ళందరూ చచ్చిపోతున్నారంట. ఇంకా కూడా అవ్వలేదు, హోటల్లో పోయి తినండి. మీకు ఈ సేవ జరగాల్సిందే, తప్పుకోండి.
ఒరే సచ్చినోడా, నీ చదువు చాకరీ ఏట? నీకెందుకురా చదువు? బడి మానేరా. మన కింద చాకరీ చేయలేక చెమటెట్టిపోతున్నారట. మీ నాన్నగారు ఇక్కడ లేకపోవటం మన అందరికీ అలుసైపోయావురా. పోరా, పోయి వీధుల్లో రౌడీ మూకలతో చేరి ఎట్టాగొట్టాక నాశనం అయిపోరా.
చూసారా చూసారండి మన పెద్దరికాలు ఎలా బద్దలైపోయాయో? ఒక్కరిని ఒక మాట అనడానికి వీల్లేదు కదా. ఎవరిష్టాలు వాళ్ళు చలాయిస్తుంటే నేను నోరు మూసుకుని అందరికీ చాకరీ చేయాలన్నమాట. అలాగైతే నేను మంచిదాన్ని. ప్రాణం విసిగి దేవుడిని ఒక మాట అడిగితే నువ్వెవతే అని అడుగుతున్నారు. ఇదంతా మీరిచ్చిన అలుసండి. నా తమ్ముళ్ళు నా పిల్లలు నేను ఎత్తుకెక్కించుకున్నారు. ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. నా వల్ల కాదండి, నా వల్ల కాదండి. ఏది ఎలా పోతే అలా పోనివ్వండి, ఏమైతే అది కానివ్వండి, అంతే.
ఒక చేతి వేళ్ళు ఒక్కొక్కటి నరుక్కున్నంత బాధగా ఉందిరా వీళ్ళ ప్రవర్తన చూస్తూ ఉంటే.
అవునరా, నాకు అంతా అయోమయంగా ఉంది. ఏమైందో అర్థం కావట్లేదు.
పోయి కనుక్కోరాదు.
పోయి కనుక్కోరాదు.
పోయి కనుక్కోరా.
పోయి కనుక్కోరా. పోయి. ఇది సమయం కాదన్నయ్య. ఇది సమయం కాదన్నయ్య.
ఇది సమయం కాదన్నయ్యా.
అవును, కాదు. ఒరే,
ఇక ఇక్కడున్నా ఒకటే, మా ఇంట్లో ఉన్నా ఒకటేరా. వస్తాను.